ఆ గ్రౌండ్లో మనం ఏం చేయలేము, మనం నేర్పించే నేర్చుకోలేము. తర్వాత ఇక్కడ కూర్చున్న తర్వాత నిద్ర వస్తుంటుంది. కాబట్టి ఈ 5-6 సూచనలు పాటించే ప్రయత్నం చేద్దాము. ఈ 2-3 రోజుల్లో మరికొన్ని సూచనలు వస్తాయి. అన్నీ కూడా ఈ టైట్ షెడ్యూల్ అనుగుణంగా మనము నడుచుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు టైం టేబుల్ ఒకసారి చెప్తాము, సమయ సారిని అంటాము. ఒకసారి చెప్తాను, గుర్తుపెట్టుకుంటాము. దాని తర్వాత మనకు బుక్స్ ఇస్తారు, లేదా మనం బుక్స్ తెచ్చుకున్న దాంట్లో నోట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మన వసతి గదులకు కూడా అంటించుంది డోర్లకి. ఇప్పుడు వెంటనే ఇక్కడి నుంచి లేచి ఈ బుక్స్ అన్నీ కూడా ఇక్కడే పెడతాం, ఎవరు తీసుకెళ్ళము, డైరెక్ట్ గ్రౌండ్లోకి వెళ్తాం. మొదటి రోజు కాబట్టి చెప్పులు ఏం అవసరం లేదు, గ్రౌండ్లోకి వెళ్తాం. ఎక్కువ ఈరోజు ఏం శారీరక చేయించరు. 8:15 వరకు మనం గ్రౌండ్లోనే ఉంటాం. 8:15 నుంచి వెంటనే 9 వరకు మనకు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, అల్పాహారం. 9 నుంచి 10 వరకు స్నానం. ఈ గంటలోపు అందరూ కూడా వెళ్ళి స్నానం చేయాలి. ఈ 10 నుంచి 11 వరకు అక్కడ కార్యాలయం అని చెప్పి ఒక చిన్న A4 షీట్లో అంటించుంటారు. అక్కడికి వెళ్ళి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 10 to 11 మనం ఏ జిల్లా నుంచి వచ్చినాము, మన పేరు అవన్నీ చెప్తూ మనకు ఒక ప్రవేశిక ఇస్తారు. ఈ వారం రోజులు మనకి ఇక్కడ ఉండేదానికి ఐడి కార్డు ఇస్తారు. ఆ ఐడి కార్డు